డెల్టా ప్రాంతంలో ఎక్కువ అవకాశాలు ఉంటాయి. నేను డెల్టా కూడా అనుకున్నాను. రేపు పొద్దున్నే కొన్ని ఎకరాలు కౌలు తీసుకుని డెల్టాలో నాకు మా ఊరు ఉంది, మీకు నా అమ్మగా గేదెల మేపలేకపోతున్నారు. జంక్షన్ వచ్చి ఆటోలో కొనుక్కెళ్తున్నారు. సెంటు ఏడు వందలు ఎనిమిది వందలు ఇచ్చి ఆటోలో కొనుక్కెళ్తున్నారు. డెల్టా అంతేనా? అప్పరపేట అంతేనా? చేసి మేమే ఇత్తనాలు ఇద్దామని అనుకుంటున్నాం. ఖచ్చితంగా ఆ రకంగా ప్రయాణం చేస్తున్నాం. మీరు కూడా అంటే సంపద మనం సృష్టించ, ముఖ్యమంత్రి గారు చెప్పే సంపద సృష్టించడం అనేది పైనుంచి రాదుగా, నిజంగా సృష్టించడానికి అవకాశాలు ఉన్నాయి. నా ఉద్దేశంలో దీంట్లో ఉన్నాయి. ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళు కూడా వెటర్నరీ హాస్పిటల్స్ పెడుతున్నారు, ఉపయోగం ఉంది ఆ ఊళ్ళో. సరే, నేను కూడా నువ్వే కొంచెం చెప్పాను, ఎక్కడ అవకాశం ఉన్న కాడ ఇంకో దాన్ని పక్కన పెడితే పచ్చగడ్డి వేయడానికి మీకు పాతిక సెంట్ అయినా అరవై అర సెంట్ అరవై ఎకరం అర ఎకరమైనా ఎకరమైనా పచ్చగడ్డి వేసిన దానికి ప్రభుత్వం ఎకరానికి ఇరవై ఏడు ఇరవై ఐదు వేలు ఇస్తుంది. మీరు అవన్నీ ఆ ఊళ్ళో ఉన్న సంబంధిత ఎంప్లాయీస్తో మా సూపర్వైజర్లు కూడా ఉంటారు. ఆ ఏ వాళ్ళతో వాళ్ళతో చెప్పి మీరు యాప్లో అప్లోడ్ చేసుకోండి. పాతిక సెంట్ ఎన్ని సెంట్లు అయినా పది సెంట్లు వేసుకున్నారు అనుకో, ఆ పది సెంట్లు కనుక ఏమైనా అప్లోడ్ చేస్తే మీకు ప్రభుత్వం ఎకరానికి ఇరవై ఏడు ఇరవై ఐదు వేలు కాడికి మూడు సార్లుగా ఖర్చు వేస్తుంది, డబ్బులు ఇస్తుంది. ఆ రకంగా దానివల్ల ఇప్పుడు మనం చిలకలు మొదలు పెట్టాం, ఒక వెటర్నరీ హాస్పిటల్ పెట్టాం ఆ నందిగామలో. దానివల్ల దానికి కొన్ని ఉపయోగాలు ఉన్నాయి. ఖచ్చితంగా ప్రాక్టికల్ ముఖ్యమంత్రి గారు రెండు వేల పదిహేనులో మొదలు పెట్టాడు ఆయన, అదే చూసి మనం పెట్టాం. ఇప్పుడు మన రాష్ట్రం అంతా నియోజకవర్గ రాష్ట్రాలు అన్నారు, అది పక్కన పెట్టి సెకండ్ ముందులో పచ్చగడ్డి మేపడానికి డబ్బులు ఇస్తున్నారు. మీరందరూ కూడా మీ ఊళ్ళో పచ్చగడ్డి మేపితే కన్సల్ట్ ఏ వాళ్ళకి సీను ఏ వాళ్ళకి విఆర్ఓ వాళ్ళతో మాట్లాడి ఏ వాళ్ళు ఏ ఏ వాళ్ళు అనుకుంటారు డాక్టర్ ఎవరు రెసిడెంట్ ఎవరు ఉన్నారు సెక్రటరీ, మీకు ఎన్ని కంప్లీట్ అప్లోడ్ చేసుకోవాలి. ఖచ్చితంగా దాన్ని మానిటరింగ్ మానిటర్ చేస్తారు. కానీ ఎవరు ఎన్ని చేసినా వ్యవస్థలో ఉద్యోగస్తుల బాధ్యత, పరిమితులు, ఇబ్బందులు, అవసరాలు కొన్ని ఉంటాయి. ప్రధాన బాధ్యత మనదే. ఆ భవిష్యత్తు ఏంటో ఆలోచించి ఆ రకంగా ప్రయాణం చేసిన వాళ్ళు మనం. నేను మీ అందరినీ రిక్వెస్ట్ చేసేది, భవిష్యత్తులో ఓపిక మేపలేక గేదెలు కట్టగా రిపీటెడ్ ప్రాబ్లం చేసి ఇవన్నీ కూడా ఉండగడ్డి ఉంటే దాన్ని ఆర్సిపార్స్ స్పేర్ చేస్తారు. ఏం కడతాయి?
ఆ గడ్డి తిని గేదెలు ఏం కడతాయి? విషం తిని కడతాయా? మనమేమో నోటితో చెప్తున్నాం, హాస్పిటల్కి వెళ్తే నోటితో చెప్పలేదు, తినకపోతుంది. ప్రాక్టికల్ గా మన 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 మూత్రంతో, మన పేడతో, మన ఎరువులతో మన కనుక తయారు చేసుకుని మనం కనుక మనం చేసుకోగలిగితే దానివల్ల ఉపయోగం ఉంటాయి. నాకు నాకు కనపడుతుంది ఖచ్చితంగా మన జిల్లాలో నేను రెండేళ్లలో మూడేళ్లలో జిల్లాలో ఉంది. నాకు మూడు సంవత్సరాల్లో నాకు మూడు లక్షల లీటర్లు ప్రతిరోజు సప్లై చేయగలననే నమ్మకం నాకు. వాళ్ళు చేస్తున్నారు. అవసరమైన చేసే వాళ్ళకి మనం సపోర్ట్ చేయాలి. ఆ చేసే వాళ్ళకి చేయగలిగితే మన జిల్లాలో మనం వ్యవస్థ, మనం కేవలం వ్యాపారం చేయడానికి మనం యూనియన్ లేదు. రైతుల కోసం రైతులు సర్వీస్ చేయడానికి ఉంది. మనం ఏదో డబ్బులు ఇచ్చేసి బోనస్ నుంచి కొంటారు, మన ఉద్దేశం అది కాదు. పాలు ఎక్కడ నుంచి వస్తాయి? బోనసులు లేకుండా ఇది లేకుండా పాలు వస్తాయి, కానీ మన ఉద్దేశం అది కాదు. మన ఉద్దేశం ఆ ఊళ్ళలో రైతులు బాగుండాలి, గ్రామంలో పాడి కనపడాలి, గ్రామాల్లో చాలా వెంటపోవాలి. ఎవరు పిలిమేసలు వేసేవాళ్ళు మొక్కజొన్న జనపట్ట మానేశారు. పిలిమేసి జనపట్ట ఉంటే అయినా జనపట్ట వేయచ్చు కదా. అంటే ఏమంటారు, మన రైతు ముందు మనం అందరం ఉంటే నేను నేను మధ్యలో నేను సూపర్వైజ్ చేస్తే, చేస్తే, జ్యూరీ చేస్తే, నేను జనపట్ట వేస్తే అంటే ప్రాక్టికల్ గా మనం నీ ఖర్చు సూపర్ అయిపోయినంటే స్పీడ్గా పెరుగుతుంది. కోసింది కోసినట్టు సీను. మీరు ఒకసారి సూపర్వైజర్ తీసుకెళ్ళి ప్రాక్టికల్ చూపించండి. ఇక్కడ.